చూడండి ఫ్రెండ్స్, మన ఇండియా స్టైల్లో చికెన్ పకోడా చేశానమాట కువైట్ వాళ్ళకి. అన్నీ మన ఇండియా మసాలా పుళ్ళు వేసి, కరివేపాకు అన్నీ వేసి ఎలా చేశాను అనేది చూపిస్తాను, చూసేద్దాం పదండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నేను ఈరోజు చూశారు కదా, ఫస్టే చికెన్ పకోడా మన ఇండియా స్టైల్లో చేద్దామని చేస్తున్నాను. రోజు వాళ్ళ వంటలే చేసి పెడితే ఎలాగని ఈరోజు చికెన్ పకోడా మరి అంటే మన మనకులాగా చిన్న చిన్న ముక్కల కింద చేస్తే వాళ్ళు నచ్చదు ఫ్రెండ్స్, పెద్దగా ఉండాలి. ఓకే, ఎలా చేస్తానని చూపిస్తాను పదండి. దానికన్నా ముందుగా మన వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను పెట్టే వీడియో మీకు వస్తుంది అనమాట. చూద్దాం పదండి ఎలా చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, రెండు కిలోల చికెన్ అయితే నేను కట్ చేసేసి పెద్ద పెద్ద ముక్కల కింద పెట్టేసుకున్నాను శుభ్రం కడిగి. చూడు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లము తెల్లగడ్డ పేస్టు, కొద్దిగా కార్న్ఫ్లోరు, శనగపిండి, బియ్యం పిండి లేదు ఫ్రెండ్స్, మిరియాల పొడి, జీలకర్ర పొడి, కారం పొడి, సాల్టు, ధనియాల పొడి. చూసారు కదా ఫ్రెండ్స్, అవన్నీ చికెన్ పకోడాకి ఏమేం కావాలనేది. నిమ్మకాయ నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను చూడండి, పెద్ద నిమ్మకాయ అన్నమాట పిండేస్తున్నాను. అలాగే ఇప్పుడు మన ఇండియా స్టైల్లోనే చేస్తున్నాను, కాకపోతే కొద్దిగా కారం తక్కువ అయితే వేస్తున్నాను. దో ఉప్పు కూడా వేస్తున్నాను. నిమ్మకాయ పిండాను ఫస్ట్, ఉప్పు, దో గరం మసాలా పొడి, కారం పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, చూడండి అల్లము తెల్లగడ్డ పేస్ట్, అవన్నీ బాగా ముక్కకు పట్టేలాగా కలుపుకున్నాం ఫస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ ముక్కకి సరిగా పట్టదనమాట అన్నీ ఒకేసారి వేసేసినామంటే. ఈ కారము ఇవన్నీ మసాలా, అల్లము తెల్లగడ్డ పేస్ట్ అప్పటికప్పుడు ద తెల్లగడ్డ పేస్ట్ అప్పటికప్పుడు దంచుకుంటే కనుక సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కార్న్ఫ్లవరు రెండు కిలోల చికెన్ కదా, కొంచెం దండిగానే వేసాను ఫ్రెండ్స్. కొద్దిగా శనగపిండి, బియ్యం పిండి ఉంటే కనుక ఒక స్పూన్ వేసుకుంటే ఇంకా గట్టిగా వస్తాయి ఫ్రెండ్స్. నా దగ్గర బియ్యం పిండి అయితే లేదు. కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. చికెన్ పకోడా అయితే అందరూ చేస్తారు, నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను అనమాట. ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేయండి. అలాగే నీళ్ళు లేకుండా చికెన్ మొత్తం కడిగేసి బాగా పక్కన పెట్టుకున్నాను కదా, అందుకని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసి ముక్కకు పట్టాలి కదా కార్న్ఫ్లవరు, శనగపిండి అవి, అందుకని కొద్దిగా ఒక రెండు స్పూన్లు నీళ్ళు అలా వేసుకుంటూ కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే ముక్కకు పట్టుకోవాలని. మనము ఈ పకోడాకి చికెన్ ఎంత మ్యాగ్నేట్ చేస్తామో అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మసాలా అలా పడితే మనకి ముక్క టేస్టీగా ఉంటుంది అనమాట తింటే. చూసారు కదా, కలిపేసాను. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇప్పుడు అవి కూడా బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక గంట పక్కన పెట్టేసామనుకో, టైం ఉంటే ఒక గంట పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, లేదంటే ఒక అరగంటన పెడితే బాగుంటుంది అనమాట. కలిపి నేనైతే ఒక గంట పెడుతున్నాను, నాకు టైం ఉంది, కలిపి పెట్టేశాను, పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత ఆయిల్ అయితే ఫ్రై చేసుకునేదే. ఇంకా దో గంట అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అటుపక్క రైస్కి ఎత్తి పెట్టేశాను, ఇటుపక్క అయితే ఆయిల్ వేస్తున్నాను, బాండిల్ పెట్టి చూపిస్తున్నాను కదా, చూసేయండి ఎలా చేస్తున్నాను, ఎలా ఉండాది అనేది కూడా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి, ఓకేనా. దో చూసారా, ఒక గంట తర్వాత బాగా చికెన్ అయితే బాగా మసాలా పడుతుంది అనమాట. అలా ఒక గంట పెట్టుకుంటే మనకు ఇంకా ఎక్కువ టైం ఉంటే కూడా ఇంకా పెట్టుకోవచ్చు. నాకైతే ఒక గంటే టైం ఉంది. ఇంకా టైం లేదు అసలు అనుకునే వాళ్ళు కూడా అరగంట అయినా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇదో చూడండి, ముక్కలన్నీ ఒకదానికి ఒకటి అతుక్కోకుండా అలా వేస్తానమాట. మనకులాగా చిన్న ముక్కలు ఉండవు ఫ్రెండ్స్, చూడండి పెద్ద పెద్ద ముక్కలు. నేనే కోసుకుంటాను, కాకపోతే చిన్నవి కొయ్యొచ్చు, వాళ్ళకి నచ్చదనమాట. వాళ్ళకి అలాగే పెద్ద పెద్దగా ఉండాలన్నమాట. చూసారా, అలాగే అన్నీ పెద్ద పెద్ద కట్ చేశాను. రెండు కిలోలు చికెన్ అనమాట. రోజుకి రెండు కిలోలు చేస్తాను మా ఇంట్లో. ఏం చేసినా, మటన్ చేసినా చేపలు చేసినా రెండు కిలోలు ఖచ్చితంగా చేయాలి, జనాలు ఎక్కువ ఉన్నారనమాట. ఒక పూటకే మళ్ళీ అనమాట. అలాగే చూసారు కదా, అన్నీ ముక్క చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని కొంచెం కారం అయితే తక్కువ వేసాను. మనకి మనమైతే కొంచెం ఫ్రైసీగా చేసుకుంటాం కదా, వాళ్ళు కారం ఎక్కువ తినరు, అందుకని కారం తక్కువ వేసాను అనమాట. చూసారా, సన్న మంటలో పెట్టుకోవాలి చికెన్, అటు ఇటు కలుపుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పెద్ద ముక్కలు అందులోనూ తొందరగా లోపల ఉడకదు కదా ఫ్రెండ్స్, అందుకనేసి చూసారా నేను స్లోగా మంట పెట్టి అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై అయితే చేసేసాను అనమాట. చూసారా, చికెన్ పకోడా రెడీ. ఇంకా అటుపక్క రైస్ కూడా రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లకి అయితే వాళ్ళకి సర్వ్ చేయాలి, ఎందుకంటే టైం అయిపోతుంది. నేను కూడా తొందర తొందరగానే చేస్తున్నాను. ఇంకా వెయిట్ చేస్తున్నారనమాట వాళ్ళు. ఇంక ఈ ఫ్రై అయిపోతేనే ఎత్తుకు పెట్టేసేదే అనమాట. ఫస్ట్ ఒక ముక్క అయితే కింద పడిపోయింది, Bhudevi వాసి ఇచ్చినట్టుంది, అందుకని దాన్ని అలా వదిలేసాను. తర్వాత ఇంకా తీస్తున్నాను అనమాట అన్నీ. చూడండి, హడావిడి హడావిడిగా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఏం చేస్తాం తప్పదు, ఇంకా పని అలా ఉంటుంది అనమాట. ఆడికి నాకు మూడు రోజులు అయిపోయింది వీడియో పెట్టి, ఇంక ఈరోజైనా పెడదామని వీడియో వీడియో ఉన్నా కానీ డౌన్లోడ్ చేసుకోవడానికి టైం లేదు ఫ్రెండ్స్, అందుకని పెట్టలేదు. ఇంక ఈరోజు నైట్కి కూర్చొని ఇంకా డౌన్లోడ్ చేసి వదులుతున్నాను అనమాట. ఇంత కష్టపడి వదులుతున్నాము కానీ యూస్ అస్సలు లేదు ఫ్రెండ్స్. యాభై నలభై అలా ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, బాగాలేకపోతే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది నేను దాన్ని బట్టి అర్థం చేసుకుంటాను. వీడియోస్ నచ్చకపోయినా కానీ. చూసారా, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత ఫ్రైసీగా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. రసం కానీ పప్పు కానీ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేసేయండి.